జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులపైన జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉప్పల్ అధ్యక్షుడు డాక్టర్ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో అమరులకు నివాళులర్పించి ఉప్పల్ డిపో నుండి డెకత్లాన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ అభం శుభం తెలియని ప్రజలు మరణించడం దురదృష్టకరమని, ముఖ్యంగా హిందువులపై దాడి చేయడం అమానుషమని, భారత ప్రభుత్వం తక్షణమే దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన పుల్వామా కాశ్మీర్ దాడిలో తీవ్రవాద దాడిలో చనిపోయిన మన యొక్క యాత్రికుల మనశ్శాంతిగా ఈరోజు యాత్ర చేయడం జరిగింది. మనము ఈ యొక్క తీవ్రవాదాన్ని ద్వేషిస్తూ నశింపజేయాలనేసి మా I M A Indian Medical Association Uppal ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది.
కొద్దిగా వెనకకి రా.
భారీ మా యజ హాస్పిటల్ యజమాని నుంచి డాక్టర్లు, యజమాని సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. ఇటువంటి ఇటువంటి దౌర్జన్యాన్ని, ఇటువంటి హింసాకాండాన్ని నశి ఖండిస్తూ ఈరోజు భారతదేశం మొత్తట ఐఎంఏ కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరుగుతుంది.